జ్యోతిష్ శాస్త్రం ప్రకారం 2026 కొన్ని రాశుల మహిళలకి అదృష్టవంతులుగాను తమ భాగస్వాములకు అదృష్టాన్ని తెచ్చే లక్ష్మీదేవి స్వరూపాలుగా పరిగణించబడతారు. ఈ రాశుల మహిళలు తమ భాగస్వాములతో బలమైన శ్రేయస్సుతో కూడిన సంబంధాన్ని పెంపొందించుకుంటారు. వీరిలో దయ, విధేయత, తెలివితేటలు, అందం, సంపదను తెచ్చే గుణాలు కలగలిసి ఉంటాయి. ఇది వారిని లక్ష్మీదేవికి ప్రతిరూపంగా నిలుపుతుంది. 2026 సంవత్సరానికి లక్ష్మీదేవి స్వరూపాలుగా పరిగణించబడే రాశులేంటో అనేవి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మొదటి రాశి మేషం. ఈ రాశి వారికి ధనస్థానాధిపతి అయిన శుక్రుడు ధనస్థానంలో ఉండడం వల్ల మహిళలకు షేర్లు, స్పెక్యులేషన్లు, మదుపులు, పెట్టుబడులు ద్వారానే కాకుండా జీతభత్యాల పరంగా కూడా ఆదాయం బాగా పెరిగే అవకాశం ఉంది. కొద్ది శ్రమతోనే ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. కుటుంబ జీవితం హ్యాపీగా సాగిపోతుంది. ఇంట్లో పెళ్లి, గృహప్రవేశం వంటి శుభకార్యాలు జరిగే అవకాశం కూడా ఉంది. వృత్తి ఉద్యోగాల్లో మంచి పురోగతి ఉంటుంది. నిరుద్యోగులకు తప్పకుండా ఉద్యోగం లభిస్తుంది. తదుపరి వృషభం. రాశ్యాధిపతి శుక్రుడు ఈ రాశిలోనే సంచారం ప్రారంభించడం వల్ల ఈ రాశి వారికి అరుదైన మాలవ్య యోగం చోటు చేసుకుంది. దీనివల్ల దాదాపు పట్టిందల్లా బంగారం అవుతుంది. జీవనశైలి పూర్తిగా మారిపోతుంది. మనసులోని కోరికలు నెరవేరుతాయి. విద్యార్థినులు ఉత్తమ ఫలితాలు సాధిస్తారు. గృహిణీలకు సంతాన యోగం పడుతుంది. ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. వృత్తి ఉద్యోగాల్లో అంచనాలకు మించిన పురోగతి ఉంటుంది. నిరుద్యోగులకు సొంత ఊర్లలోనే ఆశించిన ఉద్యోగం లభిస్తుంది. తదుపరి కర్కాటకం. ఈ రాశి వారికి లాభస్థానాధిపతి అయిన శుక్రుడు లాభస్థానంలోనే సంచారం చేయడం వల్ల ఈ రాశి మహిళలకు ఆర్థికంగానే కాక కెరీర్ పరంగా కూడా శీఘ్ర పురోగతి ఉంటుంది. డాక్టర్లు, లాయర్లు వంటి వృత్తుల్లో ఉన్నవారికి తీరిక లేని పరిస్థితి ఏర్పడుతుంది. విద్యార్థినులు ఘన విజయాలు సాధిస్తారు. గృహిణీలకు కుటుంబ దాంపత్య జీవితం హ్యాపీగా సాఫీగా సాగుతుంది. పెళ్లి కాని వారికి సంపన్న కుటుంబానికి చెందిన వ్యక్తితో ప్రేమలో పడడం లేదా పెళ్లి కావడం జరుగుతుంది. మంచి ఉద్యోగం లభిస్తుంది. వీరికి ఈ సంవత్సరం అల్లా పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. తదుపరి సింహం. ఈ రాశి వారికి దశమ స్థానంలో దశమాధిపతి శుక్రుడు సంచారం చేయడం వల్ల ఈ రాశి వారికి మాలవ్య మహాపురుష యోగం కలిగింది. దీనివల్ల రాజయోగాలతో పాటు ధనయోగాలు కూడా కలుగుతాయి. ఒక ప్రముఖురాలిగా గుర్తింపు లభిస్తుంది. రాజకీయ ప్రాబల్యం కలుగుతుంది. వృత్తి ఉద్యోగాల్లో ఆశించిన పురోగతితో పాటు మంచి గుర్తింపు కూడా లభిస్తుంది. పెళ్లి కాని వారికి ఉన్నత స్థాయి కుటుంబంతో పెళ్లి కుదురుతుంది. ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. సొంత ఊర్లలోనే మంచి ఉద్యోగం లభిస్తుంది.
తదుపరి వృశ్చికం. ఈ రాశికి సప్తమ స్థానంలో సప్తమాధిపతి శుక్రుడి సంచారం వల్ల మాలవ్య మహాపురుష యోగం కలిగింది. దీనివల్ల పేరు ప్రతిష్టలు, పలుకుబడి బాగా వృద్ధి చెందుతాయి. ఉద్యోగంలో ప్రాధాన్యం, ప్రభావం పెరుగుతాయి. పదోన్నతికి అవకాశం ఉంది. వృత్తి జీవితంలో రికార్డులు సృష్టిస్తారు. ఆదాయం ఇబ్బడి ముబ్బడిగా పెరుగుతుంది. నిరుద్యోగ మహిళలకు కొద్ది ప్రయత్నంతోనే మంచి ఉద్యోగం లభిస్తుంది. పెళ్లి కాని వారికి మంచి కుటుంబానికి చెందిన వ్యక్తితో పరిచయాలు ఏర్పడి పెళ్లి కావడం జరుగుతుంది. తదుపరి కుంభం. ఈ రాశికి నాలుగవ స్థానంలో శుక్రుడు ప్రవేశించడం వల్ల దిగ్బల రాజయోగంతో పాటు మాలవ్య మహాపురుష యోగం కూడా పడుతోంది. దీనివల్ల అధికార యోగం పడుతుంది. ప్రాధాన్యం, ప్రభావం కూడా పెరుగుతాయి. వృత్తి జీవితంలో రాబడి అపారంగా పెరుగుతుంది. ఈ రాశి మహిళలకు ఆశించిన సంస్థలో కోరుకున్న ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది. ఉద్యోగ సంబంధమైన పోటీ పరీక్షలు, ఇంటర్వ్యూలలో ఘన విజయాలు సాధిస్తారు. లక్ష్మీ కటాక్షం బాగా లభించే అవకాశం ఉంది. ఇవి ఇలా పక్కన పెడితే మహిళలు ఇంటికి, కుటుంబానికి మూలస్తంభం వంటివారు. వారు తల్లిగా, భార్యగా, సోదరిగా, కూతురుగా అనేక బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తున్నారు. ప్రతి బిడ్డకు అమ్మే తొలి గురువు. మహిళలు విద్యావంతులైతే వారు మొత్తం కుటుంబాన్ని, తద్వారా సమాజాన్ని, దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపించగలరు. మహిళలు ఆర్థికంగా స్వతంత్రులైనప్పుడే పేదరికం తగ్గుతుంది మరియు ఆర్థిక వృద్ధికి దోహదపడతారు. మహిళలు ప్రాముఖ్యతను గుర్తించి వారిని గౌరవిస్తూ వారికి సమాన అవకాశాలను కల్పించినప్పుడే ఒక బలమైన మరియు ప్రగతిశీల సమాజం అనేది నిర్మితపడుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు.